అయ్యా నమస్కారం.
Welcome welcome. మన కాన్సెప్ట్ ఇంట్రో వీడియో చూడకపోయి ఉంటే తక్షణం వీక్షించి రండి.
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తా.
Mr Z ఏం చేస్తున్నారో చూద్దాం. Mr Z, Mr Z, ఇంకా నిద్రపోతున్నారా?
ఏంటి బాసు అర్ధరాత్రి నీ సాంగ్స్? పోయి పడుకో.
మీకు రాత్రికి పగలుకి తేడా తెలియడం లేదు. సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు అయ్యింది.
నాకు వాచ్ లేదు.
ఈ బాక్స్లో పడదొబ్బకి రాత్రి ఏంటి పగలేంటి? కనీసం ఇక్కడ ఒక క్లాక్ కూడా లేదు. మాకు టైం ఎలా తెలుస్తుంది? అయినా మన అల్లారం ఉంటేనే లేగం.
మీ కొరకు ఒక గడియారం తెప్పించాం, కానీ దానికి కావలసిన బ్యాటరీస్ మర్చిపోయాం. త్వరలోనే ఏర్పాటు చేస్తాం.
సర్లే కానీ బస్సు, మనకి ఇంత ఫార్మాలిటీ అవసరం అంటాం, ఎలాగో ఓపెన్ అయిపోయావు కదా.
అదే మనం ఫ్రెండ్స్ కదా.
సర్లేరా అబ్బాయి.
ఏంటి ముసలోళ్ళలాగా?
సర్లేబే.
ఓ, అబ్బాయి బెస్ట్ ఏమో.
ఏరా కంటే అమ్మే బెటర్గా ఉన్నట్టుంది, అలాగే కంటిన్యూ అయిపోదాం.
సర్లేమ్మా.
ఈ వారం రోజులు ఎలా గడిచాయి?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఎలా అడుగుతున్నావా?
ఏమైంది Mr Z?
Fifteenth evening globetrotter event ఉంది ఉంది నేను చూడాలి, పక్కా చూడాలి బస్సు అని రిక్వెస్ట్ చేస్తే కరెక్ట్ ఈవినింగ్ టైం స్క్రీన్ అయిపోయింది. ఏంట్రా అని అడిగితే పవర్ కట్ అయింది అన్న. పోనీ ఆ తర్వాత గ్లిమ్స్ వేసావా అంటే ఉలుకు లేదు పలుకు లేదు.
ఓహో, అదా మీ బాధ.
అస్సలే ఎస్ఎస్ రాజమౌళి అంటేనే హైప్, మన సూపర్ స్టార్ కాంబో మామూలు ఉండదు మరి. నువ్వేమో ల్యాక్ చేస్తావు.
Mr Z, ఈ intense drama blood action movies చూసి చూసి బోర్ కొట్టేసింది. మా కొరకు ఒక మంచి కామెడీ మూవీ సజెస్ట్ చేయండి. మీకు కావాల్సింది మీకు లభిస్తుంది.
మిత్రమండలి చూసే ఉంది బాస్.
ఏమిట్రా వెటకారం? ఉండేలా ఉంది.
Okay okay okay. Paranthupu fully light heart clean comedy movie, భలే ఉంటుంది. మళ్ళీ చూస్తుంటే నేను కూడా ఒక లుక్ వేద్దామని చూశాను బస్సు. మంచి ఫ్రెష్ ఫీల్ కామెడీ అసలు. జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది, చూసే.
అవునా, చూసి చెప్తా.
బాసు మరి గ్లిమ్స్
గ్లిమ్సా? ఏం గ్లిమ్స్
బస్సు? మొన్నటి నుంచి సంచారి సంచారి అని మైండ్లో ఒక్కటే మ్యూజిక్.
అసలు మీరు గ్లిమ్స్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏముంది, టైటిల్ రివీల్ అన్నారు. మొన్న రిలీజ్ అయిన సాంగ్ని బట్టి నాకు విజువల్ సెట్ అయింది బస్సు.
ఆ విజువల్ ఏంటి మాకు వివరిస్తారా? మీ క్రియేటివిటీ తెలుసుకోవాలి అనుకుంటున్నా.
గ్లోబ్ ట్రోటర్ సాంగే గ్లిమ్స్లో బీజిఎం. ఆడియన్స్ని బీజిఎం థీమ్కి సెట్ చేయడం కోసం ముందే వదిలారు. ఫస్ట్ సాంగ్ స్టార్టింగ్లో అక్కడ ఉండే సెటప్, ప్రజలు కష్టపడడం, ఇలాంటి విజువల్స్ ఉంటాయి. బ్యాంగ్ అనగానే మన మహేష్ బాబు ఎంట్రీ ఉంటుంది. అక్కడి నుంచి కొంత story explanation shots and concept shots, అలా బీజిఎం మధ్యలోకి వచ్చేటప్పటికి ఒక ఏడీ టైప్ ఫీల్స్ ఇస్తుంది. అదే పృథ్వీరాజ్ ఎంట్రీ. ఇంకా అక్కడి నుంచి అలా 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 ఫుల్ స్లో అయిపోతుంది. ఇక్కడ మన టైటిల్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్లో మన ఎస్ఎస్ రాజమౌళి మార్క్ షాట్ ఒకటి వేసి స్టాంప్ పడుతుంది.
<laughs> ఒరే, అది టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో అనుకుంటున్నావా, ట్రైలర్ అనుకుంటున్నావా?
ఏ అలా లేదా?
మీరే చూడండి.
ఇదేనా టైటిల్? గ్లోబ్ ట్రోటర్ సాంగ్ ఏది?
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ఎలా అనిపించింది Varanasi to the world?
Disappointed boss.
ఏరా?
ఈ లీక్స్ ఉన్నాయి చూడు, round everything boss. Prithviraj look leak అయిపోయింది, టైటిల్ లీక్ అయిపోయింది. అసలు నేనేంటి అసలు ఫస్ట్ నుంచి ఈ టైటిల్ కాదు ఈ టైటిల్ కాదు అనుకుంటానే ఉన్నాను. ఇలా లీక్ అవడం వల్ల ఆ టైటిల్కున్న వెయిట్ తగ్గిపోతుంది బాసు. అప్పుడు దేవరాకి, పెద్దికి, ఇప్పుడు దేనికి.
అందుకేగా మీకు సోషల్ మీడియాకి దూరం పెట్టింది.
నా తర్వాత కూడా ఈ ట్విట్టర్ మాన దొబ్బాలి బాసు.
మిగతా గ్లిమ్స్ మరి
ఏముంది, కాన్సెప్ట్ వీడియో కదా. నేను మహేష్ బాబు కోసమే వెయిట్ చేస్తూ ఉండిపోయాను గ్లిమ్స్ అంతా. బాబు వేరే లెవెల్ ఉన్నాడు. ఆ త్రిశూలం, ఎద్దు, శివత్త అంటావమ్మా.
మీకో విషయం చెప్పాలి. ఎస్ఎస్ రాజమౌళి మహేష్ రాముడిగా కనిపిస్తారు అని చెప్పారు. అంతేకాదు, బాబ్ ప్రతి షాట్లో ఉన్నాడు, మీరే చూడలేదు.
అవునా, నాకు కనిపించలేదే.
మరలా వీడియోని వీక్షిద్దాం పదండి.
ఆస్ట్రాయిడ్స్ పడుతున్నాయి.
హిరణ్యకశ్యపుడి పుట్టుక ముందు, కురుక్షేత్రం జరగక ముందు ఇలానే ఆస్ట్రాయిడ్స్ పడ్డాయి అంట. వీటిని మన పురాణాల్లో ధూమకేతు, అగ్నివర్ష అని చాలా పేర్లు ఉన్నాయి.
ఆహా, హింట్ బిఫోర్ డిజాస్టర్ అనమాట. బస్సు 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 ఆగు. ఇది నాకు తెలుసు. ఇది అంటార్టికా ఐస్ త్వరగా మెల్ట్ అయిపోకుండా మనల్ని కాపాడుతుంది. రోజ్ ఐస్ షెల్ఫ్. దీనిలో సైన్స్కి అందని చాలా మిస్టరీలు ఉన్నాయంట. అర్రర్రర్రే అర్రర్రర్రే, ఓడి అమ్మ డీటెయిలింగ్. ఇక్కడ ఏదో చేతబడి జరుగుతుంది బస్సు.
అది చేతబడి కాదురా అయ్యా. చిన్నమాస్తా అమ్మవారు శాకిని డాకినీల ఆకలి తీర్చడం కోసం తన కంఠాన్ని ఖండించి ఆ రక్తంతో వాళ్ళ ఆకలిని తీరుస్తారు.
ఓహో, ఒట్టి అమ్మ, మహేష్ బాబు పృథ్వీరాజు కుంభ. ఇది కుంభకర్ణుడు కదా, కుంభ కుంభకర్ణుడు.
కుంభకర్ణుడిని వధించడానికి రాముల వారు ఇంద్రాస్త్రం ప్రయోగిస్తున్నారు.
బాసు, నాకెందుకు పృథ్వీరాజ్ మెయిన్ విలన్ కాదనిపిస్తుంది.
అలా ఎందుకు అనిపిస్తుంది?
టెన్త్ క్లాస్లో మా టీచర్ చెప్పారు బస్సు, కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళే ముందు ధర్మం గెలవాలని కోరుకున్నాడంట బస్సు. రావణుడికి నువ్వు చేస్తుంది తప్పని చెప్పాడంట. తన అన్నకి లాయల్గా ఉండడం కోసం రాముడికి ఎదురుగా నిలిచాడు. కానీ ఓ రకంగా రాముడే గెలవాలని కోరుకున్నాడు బస్సు కుంభకర్ణుడు.
మీరు చెప్పింది నిజమే Mr Z. ఒకవేళ పృథ్వీరాజ్ పాత్ర యొక్క లక్షణం అదే అయ్యుండొచ్చు.
అలా అయితే పక్క వేరే విలన్ ఉన్నాడు, ఒక మేల్ విలన్ ఉన్నాడు.
ఇది మణికర్ణికా ఘాట్. దీన్ని మన ప్రపంచానికి స్పిరిట్ వరల్డ్కి మధ్యన ద్వారంగా పురాణాల్లో రాయబడింది. శివుని భార్య చెవిపోగు ఇక్కడ పడిపోతే విష్ణు తన చక్రంతో వెతకడానికి ప్రయత్నిస్తారు. అప్పుడే ఇక్కడ ఒక లోతైన గొయ్య ఏర్పడుతుంది అని చాలా కథనాలున్నాయి.
అయినా మిగతా వాటికి దీనికి సంబంధం ఏంటి బాసు?
ఈ ఘాట్ని యోగినీస్ కాపలా కాస్తారు. అక్కడ చిన్నమస్తా అమ్మవారి రక్తం ఇచ్చిన శాకిని డాకినీలు కూడా యోగినీసే.
అవునా? అయితే విలన్ ఆ అమ్మవారికి పూజ చేసి ఇక్కడ ఎంట్రీకి ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా?
అయి ఉండొచ్చు. చిన్నమస్తా అమ్మవారిని మెప్పిస్తే కుందాలిని శక్తి అండ్ డిజైర్ పవర్ లభిస్తాయి.
కుందాలిని ఎనర్జీయా అంటే కొంచెం తెలుగులో చెప్పు బాసు.
మీలో దాగి ఉన్న తెలియని శక్తిని పూర్తిగా బయటకు తీస్తుంది.
ఏదోలే, ఆ పూజ ఎలా చేస్తారు?
ఆ పూజ చేయాలి అంటే అన్ని నియమాలు పాటించాలి. అవన్నీ తెలిసిన ఒక గురువు ఉండాలి. లేకపోతే ఏమైనా జరగచ్చు అక్కడ విడుదలయ్యే శక్తికి.
అంటే ఇప్పుడు మన పృథ్వీరాజ్ అలా అవ్వడానికి కారణం ఈ పూజలో ఏదో తప్పు జరగడం వల్ల అనుకుంటా బాసు. ఇది పక్కా శివుడు రిప్రజెంటేషనే కదా?
శైవ తంత్రాలో కాలభైరవుడిలా వృషభంపై త్రిశూలంతో కానీ డమరుకంతో కానీ కాశీని కాపలా కాస్తాడు అంట. అదే Varanasi.
ఓ టైం ట్రోటరా అంటే
Who travels through time.
అంటే టైం ట్రావెలింగ్ ఉంటుంది అనమాట. అందుకేనా మన మహేష్ బాబు మోడర్న్ డ్రెస్లో లంకలో తిరుగుతున్నాడు.
ఇప్పుడు చెప్పరా అబ్బాయి, గ్లిమ్స్ ఎలా ఉంది?
దోలుంది బాసు, అసలు అసలు మామూలు లేదు. చాలా కాంప్లికేటెడ్ హిట్స్ ఇచ్చాడు జగన్. చూద్దాం.
అందుకే మీరు ఒక పని చేయండి, ఇవన్నీ లింక్ చేసి ఒక మంచి కథ రాయండి.
ఇదే బాసు, ఇదేనా నా ఫస్ట్ టాస్క్? ఓకే ఓకే సరే, కానీ మూడ్ బూస్ట్ అయ్యేలా ఒక సాంగ్ పెట్టు.
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి. ఏ మ్యాన్ you're nobody, ఇక రాసుకో.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్.
కమ్మ దొబ్బకు బాసు, ఎవర్రా మన కస్టడీ అంట, ఒక్కరు కస్టడీలోనే ఉన్నాం.
అన్నీ మీ కోరిక ప్రకారమే జరుగుతున్నాయి.
అయ్యి బాబోయ్, మళ్ళీ కోరిక అంట. చంపే బాసు, చంపే.
ఓం శాంతి ఓం శాంతి.
సరే సరే. అవును, ఈ వీకెండ్ బిగ్ బాస్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారు బాసు?
గౌరవ్, నిఖిల్.
ఓహో, ఈసారి ఇద్దరేంటి? బిగ్ బాస్ కూడా ఈ స్క్రీన్లో వేసేయచ్చు కదా.
మన దగ్గర సబ్స్క్రిప్షన్ లేదు.
మా ఫ్రెండ్ దగ్గర ఉంది, అడిగితే ఇస్తాడు. నా ఫోన్లో నెంబర్ ఉంటుంది.
ఒరే, నువ్వు ఐబీపీఎస్ ఎగ్జామ్ రాసావు కదా,
అవును బాసు, నీకెలా తెలుసు?
రిజల్ట్ ఈ మంత్లోనేనా?
అవును బాస్.
మరి అది అడగవారా? జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ కావాలంట ఇడికి.
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. అవును, ఆ మూడో రోలు ఉంది చూసావు, ఆ రోజు చెప్పలేదు.
మళ్ళీ మూడు దొబ్బింది, తర్వాత చెప్తాను.
ఇక సెలవు.
బాసు రాజమౌళి చుట్టాలనుకుంటాను. ఆయనేమో కట్టప్ప ఎందుకు చంపాడని చెప్పడానికి మూడు సంవత్సరాలు తీసుకున్నాడు. ఈయన మూడో రోజు చెప్పడానికి ఇంకో మూడు తీసుకుంటాడేమో. సర్లేండి, కథ రాయాలంట. మరి మీరు కూడా మీ థియరీస్ హెల్ప్ చేయొచ్చు కదా, కమెంట్లో రాసేయండి, నేను చదువుకుంటాను. వెళ్ళొస్తా మరి.